హాయ్ అండి, ఒక సిస్టరు హ్యాండ్స్ని ఎలా జాయిన్ చేయాలక్క, కుట్టు కూడా తిన్నగా రావట్లేదు అంటున్నారు. నేను చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ని మిడిల్లోకి ఒక చిన్న టక్ ఇచ్చుకొని ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకుని ఫ్రంట్ వైపుకి ఒక స్టిచ్ వేసుకోవాలి. మన వైపుకి ఒక స్టిచ్, అంటే సగం నుంచి మనం స్టిచ్చింగ్ చేయడం స్టార్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వెళ్ళకూడదు హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు. మళ్ళీ తిప్పేసుకుని ఆ మిడిల్ నుంచి మన వైపుకి, ఆ మిడిల్ నుంచి మన వైపుకి ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇలాగా ఇప్పుడు ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి నీట్గా. ఇక్కడ కూడా అంతే. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇంకొక సైడ్ కూడా అంతే, మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, హ్యాండ్ని మిడిల్ ఒక చిన్న టక్ పెట్టేసుకుని మిడిల్ నుంచి స్టార్ట్ చేయాలన్నమాట. ఇంకెక్కడ చూడండి, షోల్డర్ దగ్గర ఉంది కదా, షోల్డర్ దగ్గర కుట్టు దగ్గర చిన్న టక్ పెట్టుకుని, అంటే షోల్డర్ కుట్టు దగ్గర హ్యాండ్స్ పెట్టుకుని స్టిచ్ చేయాలి. ఇలా ఇలా నీట్గా, ఇలా నీట్గా చూడండి, ఇలా మొత్తం కూడా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇప్పుడు ఎలాగైతే కుడుతున్నానో మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ చూడండి, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలండి. హ్యాండ్స్ని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని ఆల్రెడీ మార్కింగ్ వేసుకునే పెట్టుకోవాలి.
ఇలాగా చూడండి, హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడు కూడాని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు ఇక్కడ కరెక్ట్గా వచ్చేసింది చూసారా. మనం కటింగ్లు ఎంత అయితే పెట్టుకున్నామో అంతే వచ్చింది. ఇలా నీట్గా స్ట్రేట్గా వచ్చేసేయండి ఇలాగా. ఇప్పుడు నడుము లూజ్ దగ్గర కూడా ఫ్రంట్కి బ్యాక్కి కరెక్ట్గా కలిపేసుకుని, ఇంకోండి ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టాం కదా, ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్, ఈ రెండు ఇలా కలుపుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇలాగా ఇలాగ రఫ్ ఇచ్చేసేయండి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత ఇంకొక స్టిచ్ వేసేయండి ఇలాగా. తర్వాత ఎడ్జ్కి ఇంకో స్టిచ్, అంతే. సైడ్ జాయింట్ ఎగస్ట్రా క్లాత్ నీట్గా కట్ చేసేయండి, సరిపోతుంది. ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. సో ఇదే మెథడ్లో ఏ సైజ్ వచ్చినా కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వాలండి. మనం కటింగ్ పర్ఫెక్ట్గా చేసామంటే ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గానే వచ్చేస్తుంది. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. చూడండి తిన్నగా వచ్చేసింది కదా కుట్టు అనేది, మీకు అలాగే వస్తుంది. Thank you.